గురువారం రోజు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొని ప్రసంగించిన సిర్పూరు శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెనుకబడిన జిల్లాలు మరియు నియోజకవర్గాల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అన్ని పథకాలను తమ నియోజకవర్గాలకు మళ్లించుకుంటున్నారని, ఇది అన్యాయమని, వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేశారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఈ విషయాలన్నీ లేవనెత్తుతామని, అలాగే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిపై శాసనసభ కమిటీ వేయాలని డిమాండ్ చేస్తామని అన్నారు. ఈ కమిటీ ఆధ్వర్యంలో వెనుకబడిన ప్రాంతాల గుర్తింపు మరియు వాటికి అభివృద్ధి కోసం తీసుకోవాల్సిన చర్యలపై రిపోర్టు తయారు చేయాలని డిమాండ్ చేస్తామని అన్నారు. బెజ్జూరు మండలంలో ఉన్న పెండింగ్ సమస్యలపై కరెంటు, తాగునీరు, అటవీ అనుమతులు లేక రహదారుల నిర్మాణంలో జాప్యం కావడం, పోడు భూములు తదితర సమస్యలపై అసెంబ్లీ వేదికగా గళమెత్తుతామని, సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తామని తెలియజేశారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క ఆధ్వర్యంలో జిల్లాలోని వెనుకబడిన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని పంచాయతీలకు ఒక్క రూపాయి రాకపోవడం సిగ్గుచేటని తెలియజేశారు. వెంటనే ప్రజా పనుల కోసం నిధులు విడుదల చేయాలని అన్నారు.
ఇక్కడ ఈ సమస్యలు తెలుసుకొని అసెంబ్లీలో ప్రస్తావించి దాని పరిష్కార దిశగా ఆలోచన చేయాలి. అందుకనే ఇవాళ బెజ్జూరు మండలంలో పర్యటన పెట్టుకున్నాం. రేపు చింతలమానేపల్లి, తర్వాత కౌటాల, వివిధ మండలాలు ఈ అసెంబ్లీ సమావేశాల కన్నా ముందే అన్ని మండలాలు ఒకసారి చుట్టి రావాలి. మారుమూల గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. వర్షాకాలం ఇప్పుడైతే వ్యాధులు బాగా ప్రబలినాయి. కౌటాల మండలంలోనైతే చాలామందికి విష జ్వరాలు కూడా ఉన్నాయి. గుండాయిపేట గ్రామం ఊరుకూరు మంచాన పడ్డది. ఓ వైరల్ ఫీవర్స్ ఉన్నాయి అక్కడ. వివిధ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా దృష్టి సారించాలి. ఆరోగ్య శాఖ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది, రేపు లేకపోతే ఎల్లుండి. కాబట్టి ఈ సమస్యలు ఇట్లా ఉంటే రోడ్ల సమస్య చాలా ఉన్నది. బ్రిడ్జులు, అటవీ అనుమతులు లేక చాలా పనులు, ప్రజా పనులు, పబ్లిక్ వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉండిపోయినాయి. పంచాయతీరాజ్ కానివ్వండి, ఆర్ఎండ్బి కానివ్వండి, మిగతా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి. హౌసింగ్ 10 సంవత్సరాల్లో ఒక్క కొత్త ఇల్లు కూడా మనం ప్రత్యేక రాష్ట్రం అయిన తర్వాత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక్క కొత్త ఇల్లు కూడా మంజూరు చేయలే నిరుపేదలకు. కాబట్టి హౌసింగ్ సమస్య ఉన్నది. ఈ సోమిని దగ్గర 2 ఒర్రెలు ఏవైతే సుష్మీర్ ఒర్రె, ఇంకొక ఒర్రె, 2 ఒర్రెలకు హై లెవెల్ బ్రిడ్జెస్ కావాలి. అటవీ శాఖ అనుమతుల వలన ఈ సమస్య జటిలమైంది. నాకున్న అవగాహన మేరకు నేను ఆర్ఎండ్బి అధికారులతోటి, పంచాయతీరాజ్ అధికారులతోటి మరియు అటవీ శాఖ అధికారులతోటి మాట్లాడితే ఈ నియోజకవర్గంలో ఫారెస్ట్ పర్మిషన్స్ కోసం ఈ గవర్నమెంట్ ఏదైతే అయితే ఐదర్ R&B లేకపోతే పంచాయతీరాజ్ కలిసి 12 కోట్ల నిధులు అటవీ శాఖకు చెల్లించాలి. వీళ్ళు డబ్బులు చెల్లించకపోవడంతో అటవీ శాఖ అనుమతులు వస్తున్నాయి. వేరే దగ్గర ఈ సమస్య లేదు, కేవలం ఈ తెలంగాణ రాష్ట్రంలోనే ఈ సమస్య ఉన్నది. కేంద్ర ప్రభుత్వ సంస్థలైన జాతీయ రహదారుల సంస్థ NHAI కూడా పర్మిషన్ల కోసం డబ్బులు చెల్లించాలి. కేంద్ర ప్రభుత్వం సంస్థ అటవీ శాఖ అనుమతుల కోసం డబ్బులు చెల్లించి అటవీ శాఖ అనుమతులు తీసుకుంటుంది. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాలి. ఈ ఫారెస్ట్ మిటిగేషన్ మెజర్స్ కోసం మేము డబ్బులు చెల్లించామని అంటే ఇవాళ అటవీ శాఖ అనుమతులు వచ్చే పరిస్థితే లేదు. కాబట్టి ఈ తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. మేము చాలాసార్లు మొన్న రివ్యూ మీటింగ్, జిల్లా పరిషత్ రివ్యూ మీటింగ్ అయింది. అంతకన్నా ముందు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో రివ్యూ మీటింగ్ అయింది. వారికి చెప్పడం జరిగింది, ఈ డబ్బులు త్వరగా డబ్బులు చెల్లించండి, అటవీ శాఖ అనుమతులు వస్తే ఈ మారుమూల ప్రాంతాలకు కొంచెం వెసులుబాటు కలుగుతుంది, రవాణా సౌకర్యం ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు ఈ నియోజకవర్గానికి నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ.